Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను నువ్వులు పచ్చి కొబ్బరి కాంబినేషన్లో హెల్దీగా రైస్లోకి టేస్టీగా ఉండే ఒక సూపర్ టేస్టీ రోటి పచ్చడి చూపించబోతున్నా. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకుని తింటే అన్నం మొత్తం ఈ చట్నీతోనే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. కొబ్బరి తింటే దగ్గు వస్తుందని చాలామంది అనుకుంటారండి, కానీ కొబ్బరి తినడం వల్ల దగ్గు రాదండి. కొబ్బరి వెనకాల బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అది తీసేసి తింటే దగ్గు రాదు. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని పిక్కలు ఈనెలు ఏమైనా ఉంటే తీసేసి వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు తీసుకొని ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని నువ్వులు చిటపటమనే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వుల్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కారానికి తగినట్లుగా ఎండుమిర్చి తీసుకోండి. నేను తీసుకున్న కొబ్బరికి 7-8 వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. వీటిని తుంచుకొని ప్యాన్లో వేసుకొని వేపుకోండి. కొబ్బరి పచ్చడిలో కారము పులుపు రెండు కరెక్ట్గా పడితేనే టేస్ట్ ఉంటుందండి, గుర్తుంచుకోండి. ఎండుమిరపకాయలు సగం వరకు వేగిన తర్వాత ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకొని ఈ ఎండుమిరపకాయలు కరివేపాకు పూర్తిగా వేగే వరకు వేపుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి నేను కొబ్బరి. ఇది ఒక కప్పు వరకు తీసుకున్నాను. దీనికి వెనకాల బ్రౌన్ పార్ట్ తీసేసానండి కొబ్బరికి. కొబ్బరి వెనకాల ఉండే బ్రౌన్ పార్ట్ వల్లనే మనకి దగ్గు వస్తుందండి. కొబ్బరి తినడం వల్ల చాలా బెనిఫిట్సే కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. దగ్గు వస్తుంది అనేది అపోహ మాత్రమే అండి. ఈ కొబ్బరిని కూడా ఆయిల్లో ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారపెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన ఉంచుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, ఆ నువ్వుల్ని వేసుకొని దాంట్లో టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ముందు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొబ్బరి ఉంది కదండి, దాన్ని కూడా ఈ పౌడర్లోకి యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ చింతపండుని వాటర్తో సహా వేసేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు మనకి చట్నీ చాలా గట్టిగా అనిపిస్తే కొద్ది కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. కన్సిస్టెన్సీ చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా ఉండాలి, మరి పల్చగా ఉండొద్దండి, ఎందుకంటే మనం రైస్లో కదా చేసుకుంటున్నాము, అందుకనే కాస్తంత గట్టిగానే మిక్సీ పట్టుకోండి. అదే మీరు టిఫిన్లోకి చేసుకుంటున్నారనుకోండి, ఇంకొంచెం కన్సిస్టెన్సీని పల్చం చేసుకోవచ్చు. రైస్లోకి అయితే గట్టిగానే ఉండాలండి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టుకుందాం.
స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వరకు మినపప్పు, ఒక 2-3 వరకు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోండి. ఇవన్నీ కాస్తంత ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 2 ఎండుమిరపకాయలని తుంపుకొని వేపుకోండి. ఈ దినుసులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేయండి. జీలకర్ర కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత 4 కరివేపాకు రెబ్బలు, అట్లాగే 2 పించుల వరకు ఇంగువ వేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని తీసుకెళ్ళి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకోవాలి. అంతేనండి, చాలా హెల్తీగా టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్ చేసుకోండి. నేను పెట్టే హెల్తీ రెసిపీస్ మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి.